పంచారామముల విశిష్టత. అమరావతి గుంటూరు నుండి ఇరవై ఏడు కిలోమీటర్లు ఉన్న అమరావతికి ప్రతి అరగంటకు బస్సులు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒకనాడు బౌద్ధులు విశ్వవిద్యాలయాలు స్థాపించి మహోన్నతమైన చరిత్ర సృష్టించారు. విశ్వవిఖ్యాతిని వెలిగించారు. ఆనాటి వైభవాలు, చిహ్నాలు చరిత్రలో ఈనాటికి సాక్ష్యం పలుకుతున్నాయి. పంచారామాలైన అమరామము, కుమారరామము, భీమారామము, ద్రాక్షారామము, క్షీరారామములలో మొదటిది పావన కృష్ణానదీ తీరమున నెలకొని ఉన్న ఈ క్షేత్రము క్రీస్తు పూర్వం కాలం నుండి సుప్రసిద్ధ బౌద్ధ క్షేత్రముగా పేరుగాంచి ఉన్నది. ఇక్కడి ప్రాచీన బౌద్ధ స్తూపములు, శిల్పములు లెక్కకి మిక్కుటంగా ఉండి పూర్వపు ఔన్నత్వమును చాటుతూ శిల్ప కళా విశేషములను చెప్తున్నాయి. ఇది శాతవాహనుల కాలం నాటి వరకు ఒక గొప్ప రాజధాని నగరంగా అభివృద్ధి చెందిన చిహ్నాలు కనబడుతున్నాయి. ఇక్కడ అమూల్య బౌద్ధ శిల్పాలు చాలా వరకు కొన్నింటిని లండన్ తీసుకొని వెళ్ళిపోయారు. మరికొన్ని కలకత్తా, మద్రాసు నగరాల్లోని మ్యూజియంలకు చేర్చారు. నాగార్జునకొండ వద్ద కల బౌద్ధ శిల్పాల కంటే కూడా ఇక్కడ శిల్పాలు ఎంతో నాజూగ్గా ఉన్నాయి. ఈ నగరం ఆంధ్రరాజులు పరిపాలించిన క్రీస్తు శకం ఆరవ శతాబ్ది కాలంలో సుమారు పన్నెండు మైళ్ళ విస్తీర్ణము కల మహానగరం. శాతవాహనులు వైదికులైన బౌద్ధ మతమును నిరసించలేదు. అందువలన బౌద్ధులు ఇక్కడ చేరారు. ఇక్కడ నిర్మించబడిన బౌద్ధ మహాచైత్యాంతాల స్తూపం ప్రఖ్యాతిగాంచిన రాంచీ స్తూపం కంటే ఎంతో గొప్పది, పెద్దది. శాతవాహనులు పతనంతో మహానగరం ప్రభావం క్షీణించింది. కొండవీటి రెడ్డి రాజుల కాలంలో పునరుద్ధరించబడింది. బౌద్ధం క్షీణించగానే హిందువులు బౌద్ధ స్తూప స్థానంలోనే అమరేశ్వరాలయం ఏర్పరిచారు. ఈనాడు అమరావతి నగర ప్రభావ ప్రాభవాన్ని కోల్పోయి కేవలం ఒక గ్రామంగా మాత్రం మిగిలింది. ఇక్కడ ముఖ్యంగా చూడదగింది అమరేశ్వరాలయము. వెలిసిన దేవుడు అమరేశ్వర స్వామి, దేవేరి రాజ్యలక్ష్మి అమ్మవారు. పంచ ప్రాకారాల మధ్య ఆలయం ఎత్తుగా నిర్మించబడింది. ఇక్కడ లింగము సుమారు పదిహేను అడుగుల ఎత్తును ఉంటుంది. మూడు అడుగుల కైవారంతో తెల్లగా ఉంటుంది. ఈ లింగ మును ఈ లింగమును గూర్చి ఒక వింత ప్రచారంలో ఉంది. ఈ శివలింగము దినదినము పెరుగుతుందని ఆలయం ఎంతో పెంచినప్పటికీ చాలకపోవటంతో ఆలయ నిర్మాతలు లింగము పెరగకుండా నివారించాలనే ఉద్దేశంతో లింగ శివలింగం నెత్తిపైన ఒక మేకును కొట్టారని, అంతటితో పెరుగుదల ఆగిపోయిందని సమాచారం. దీన్ని రుజువుపరుస్తున్నట్లుగా లింగం చాలా ఎత్తుగా ఉండి నెత్తిపైన మేకు మేకు కొట్టినప్పుడు స్రవించిన రుధిరధారలు చారలు గుర్తులున్నాయి. స్వామికి అభిషేకం చేయాలన్నా పైకెక్కి వెళ్ళి చేయాల్సి ఉంది.
దేవతల ప్రభువైన సురేంద్రుని చేత ప్రతిష్ఠించబడినది కాబట్టి అమరావతి నామము సార్థకంగా ప్రసిద్ధమైంది అని అంటారు. ఇక్కడ దగ్గరలోనే దీపాల తిన్నె అనే ప్రదేశం ఉంది. బౌద్ధ విగ్రహాలు, స్తూపాలు కలిగినది ఈ చోటు. ఇది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వారు నాటి ఔన్నత్యపు చిహ్నాలను తమ ఆధీనంలో ఉంచుకుని ప్రాచీన కళా సంపదను కాపాడుతూ ఉన్నారు. చరిత్ర అధ్యయన పరులకు ఇవి ఎంతో ఉపయోగకరంగా కూడా ఉంటాయి. ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరంలో ప్రాచీన ధరణికోట లేక ధాన్యకటకం ఉంది. క్రీస్తు శకం తొంభైవ సంవత్సరపు కాలంలో ఆంధ్ర ప్రభువు గౌతమిపుత్ర శాతకర్ణి ఈ ధరణి కోటను రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేశాడు. ఇక్కడ ఒక బౌద్ధ విశ్వవిద్యాలయమును వెలిసి ఆనాడు విశ్వవిఖ్యాతిగాంచినది. పూర్వపు ఆంధ్రుల ఔన్నత్వాన్ని ప్రశంసిస్తూ ఒక ఆధునిక కవిశ్రేష్ఠులు అమరావతి నగరాన బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించినారు అని ఆనాటి ఔన్నత్యం క్షీణించి ఈనాటి తెలుగువారు చలిచీమలు పుట్ట పుట్టినారు అని వాపోతూ దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి అని ప్రబోధిస్తూ వాపోయారు. అమరావతిలో మతవ్యాప్తి, ధాన్య కటకంలో విద్యా వ్యాప్తి చేసినది చరిత్ర చాటి చెప్పింది సత్యం.